Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి రీసేల్. ఇది లొకేషన్ వచ్చేసి పెద పులిపాక. ఇది ల్యాండ్ వచ్చేసి వంద గజాల్లో జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ అండి. అయితే డబుల్ బెడ్రూమ్ టైపేనండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్. అలాగే ఇంటి ముందు రోడ్డు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. మనకి గ్రౌండ్ డబుల్ బెడ్రూమే, అంటే ఫస్ట్ ఫ్లోర్ కూడా డబుల్ బెడ్రూమేనండి. ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఆల్రెడీ ఇది బ్యాంక్ లోన్లో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి. మనకి ఇది పెద పులిపాక ఇళ్ళ మధ్యలోనేనండి. అలాగే మనకి బస్ రూట్ కూడా వాకబుల్ డిస్టెన్స్. మనకి ప్రజెంట్ రెంట్లు అయితే మాత్రం ఒక పదమూడు వేలు అయితే రెంట్లు వస్తాయండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel.